హలో అండి, శ్రీ మాత్రే నమః. మే 7న అంటే నిన్ననమాట కన్యకా పరమేశ్వరి తల్లి ఆవిర్భవించిన రోజు కదా, ఆవిడ జయంతి. అందుకని మా దగ్గరలో ఉన్న గుడికి అయితే వెళ్ళాము. అక్కడ అర్చనలు, అభిషేకాలు, కుంకుమార్చనలు అన్నీ కూడా అమ్మకి చేశారు. ఒక చిన్న కథ చెప్తాను ఆ అమ్మ గురించి. సో ఆర్యవైశ్య కుటుంబంలోని ఆవిడ జన్మించారనమాట. అందుకనే ఆర్యవైశ్య కులదేవత ఆవిడ. వైశ్యులందరూ కూడాను ఆవిడ్ని వాళ్ళ కులదేవతగా, వాళ్ళ ఇంటి ఇలవేల్పుగా, ఇంటి ఆడబిడ్డగా భావిస్తారనమాట. ఆ అమ్మ చాలా సౌందర్యవతి అనమాట. ఎంతో చాలా చక్కగా అందంగా ఉంటారు. సో శివుని భక్తురాలు కూడాను. రోజు కూడాను శివుడి దగ్గరికి వెళ్ళి శివుడిని రోజు ప్రార్థించేది, రోజు పూజలు అవన్నీ కూడా శివునికి చేసేది. ఇదంతా త్రేతాయుగంలోనన్నమాట. సో ఒకానొక క్షత్రియకి కులానికి చెందిన ఒక రాజు ఈవిడి అందం, ఈవిడ సౌందర్యాన్ని చూసి ఈవిడ్నే వివాహం చేసుకుంటానని చెప్పేసి పట్టుపట్టారంట. కానీ ఆ అమ్మకి శివుని భక్తురాలు కదా, ఎప్పుడు కూడా పూజలు వీటి మీదే ఇష్టం తప్ప పెళ్ళి, వివాహము, అట్లాంటి అమ్మాయికి ఉండాల్సిన కోరికలు అలాంటి వాటి మీద అస్సలు మక్కువ, ఇంట్రెస్ట్ అనేది లేదంట. ఈవిడేమో వైశ్యులు, రాజేమో క్షత్రియులు. సో వివాహానికి కొన్ని కట్టుబాట్లు ఉంటాయి కదా అప్పట్లోని. సో వాళ్ళు ఒప్పుకోలేదన్నమాట. కొంతమంది ఒప్పుకున్నారు, కొంతమంది ఏమో ఒప్పుకోలేదు. అలా 102 కుటుంబాలు ఒప్పుకోలేదన్నమాట. ఇంకా ఈ గొడవ అంతా ఎందుకు, నేను అగ్నికి ఆహుతవుతాను అని చెప్పేసి, ఎందుకంటే అమ్మకి అస్సలు ఇంట్రెస్ట్ లేదు కదా, అసలు వివాహం పైన మక్కువ లేదు కదా, సో నేను అగ్నికి ఆహుతవుతాను అని చెప్పేసి అక్కడికక్కడే అగ్నికి ఆహుతైపోయింది. ఆ అమ్మతో పాటు ఆ 102 కుటుంబాలు కూడా అగ్నికి ఆహుతైపోయారు.
మయా దేవ పరిపూర్ణం ఆవాహనం నజానామి నజానామి విసర్జనం సంయతాం దేవదేవ సమస్వ.
పూజకు కావాల్సిన సామాగ్రి అంటే ఫోటో, గంధం, పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు అవన్నీ కూడాను మనమే ఇంటి నుంచి తీసుకెళ్ళామన్నమాట. ఒక చిన్న ప్రతిమనిచ్చారనమాట లలితమ్మది, అమ్మవారిది. సో ఆ వెనకాల వచ్చేసి శ్రీచక్రం ఉంటుంది కదా. సో ఫస్ట్ అయితే మనకి వినాయకుడితోటి పూజ అనేది స్టార్ట్ చేసి వినాయకుడిని ఆహ్వానించాక దాని తర్వాత వచ్చేసి అమ్మవారికి ఆహ్వానం పలికామన్నమాట. సో చక్కగా శ్రీచక్రానికి కుంకుమార్చనతోటి చక్కగా పూజ అంతా కూడా కంప్లీట్ చేసుకున్నాము. సో చాలా బాగా అయింది పూజ అదంతా కూడా.
లలిత సహస్రనామంతో అండ్ అలానే కన్యకా పరమేశ్వరి అష్టోత్తరాలతోటి చక్కగా కుంకుమార్చన అయితే చేసుకున్నాం ఈరోజు అందరం కూడాను. మీరు ఎప్పుడైనా పెనుగొండ వెళ్ళారా? పెనుగొండ వెళ్తే కంపల్సరీగా అక్కడ మనం కన్యకా పరమేశ్వరి దేవాలయం అయితే అక్కడ ఉంటుంది. సో తప్పకుండా విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. నేను ఇంకా వెళ్ళలేదు, ఎప్పుడు కుదరలేదు నాకు, వెళ్ళాలి. సో ఎక్కడైతే అమ్మ ఆహుతి అయ్యిందో అక్కడే ఆ ప్లేస్లోనే అమ్మ ప్రతిమను ప్రతిమ స్వరూపంగా దేవాలయాన్ని అయితే అక్కడ కట్టించారనమాట. సో చాలా బాగుంటుంది.
ఓం విరాట్ రూపాయ నమః. ఓం విరజాయ నమః.
ఓం ఐం హ్రీం శ్రీం
నమః. సారాభివర్షిణ్యే నమః. జటిలదాసవృక్షే నమః. షట్చక్రాభర సంస్థిత
ఓం
నమః. ప్రియవ్రతాయ నమః. ఉదారాధ్యాయ నమః. ఉదారస్యాయ నమః. ఓం మహత్యే నమః.
ఫైనల్లీ మా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందన్నమాట. ఆల్మోస్ట్ 10:30కి అయితే స్టార్ట్ చేశారు. 2 అవర్స్ పట్టింది పూజ అంతా కూడా కంప్లీట్ అవ్వడానికి. సో చిన్నపిల్లలు అందరూ కూడా చక్కగా అందరూ అంతవరకు కూడా ఉండి, నా పాప కూడా నాతో పాటే ఉండి చేయించుకుంది పూజ. సో అందరూ పూజ అయిపోయినాక బొట్లు పెడతారు కదా, అందుకే మొహం అలా ఉంది. సో అంతే అయితే వీడియో మీ అందరికీ ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మీరు కూడా ఆ తల్లిని మనసారా దండం పెట్టుకోండి, ఓకేనా? సో మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుస్తాను. Until then bye guys, take care, keep smiling. నచ్చితే కనుక video please like and subscribe to my channel.